Welcome to Uma PRIYA channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? కాకరకాయలు పండిపోకుండా ఉండడానికి చిన్న టిప్ అండి. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టి కనీసం టెన్ డేస్ అయిందండి. అసలు ఇది మర్చిపోయానండి ఇది అందులో పెట్టిన సంగతే. నేను ఎలా స్టోర్ చేసుకుంటానో, చో వెజిటేబుల్స్ ఎక్కువ తెచ్చుకోమన్నప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలో కాకరకాయలు నేను చూపిస్తానండి. ఏం లేదండి, అటు ఇటు కట్ చేసామనుకోండి, దాన్ని న్యూస్ పేపర్లో చుట్టి కవర్లో పెట్టేస్తే టెన్ డేస్ అయినా పండిపోకుండా ఉంటాయి. ఈ టెన్ డేస్కి ఇప్పుడు స్టార్ట్ అయిందండి లైట్గా పండు. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి ఇప్పుడు తెచ్చినలాగే. నేను మాత్రం కాకరకాయలు ఇలాగే స్టోర్ చేస్తానండి. ఇవి లాస్ట్లో చేసుకుంటా, ఎక్కడికి పోవండి. మనం దూరంగా వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకుంటాము, ఎలా స్టోర్ చేసుకోవాలో తెలియదు. ఇంకా చిన్న చిన్న టిప్స్ తోటి మీ ముందుకు వస్తానండి, కూరగాయలు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది. నచ్చితే ఫాలో అవ్వండి, ట్రై చేసి చూడండి ఒకసారి నేను చెప్పిన టిప్పు. Thanks అండి.